Hi hello welcome to our channel Harivillu vlogs and kitchens. Today ఒక బెస్ట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఎన్నో పోషక విలువలు కలిగిన మునగాకు తాలింపు మనం ఇంట్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా మునగాకుని ఈ విధంగా నీట్గా ఒలిచిపెట్టుకున్నానండి. దీంట్లో ఉండే నారలు అలాగే కాడలు ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మునగాకుని అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పోయిన రోజుల్లో అయితే అసలు ఈ మునగాకుని క్లీన్ చేసేవాళ్ళు కాదంట, ఎయిర్ అంత ఫ్రెష్గా ఉండేదంటండి. కానీ మనం అయితే ఇప్పుడు అలా తినలేం కదా. ఈ మునగాకుని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఆరేడు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న వల్ల దీంట్లో డస్ట్ ఏమన్నా ఉంటే రిమూవ్ అయిపోతుందండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న మునగాకుని నేనైతే ఒక స్టెయినర్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఇందులో రిమైనింగ్ వాటర్ ఏమైనా ఉంటే అది కూడా రిమూవ్ అయిపోతుందని ఈ విధంగా స్టెయినర్లో అయితే వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకోవాలి. ఈ మునగాకు నాన్ స్టిక్ వాటిల్లో కన్నా ఇలాంటి బాండల్లో చేస్తేనే బెటరు. ఈ విధంగా ఆయిల్ తీసుకున్న తర్వాత ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని ఇవి కలర్ మారేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని హైలో అయితే పెట్టకూడదు. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఎండు కొబ్బరి అలాగే మూడు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదే బాండల్లో మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మినపప్పుని యాడ్ చేసుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ముందుగా మనం క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని దీనిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువ యాడ్ చేస్తేనే బాగుంటుందండి ఈ మునగాకు తాలింపులో. తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. మునగాకుని యాడ్ చేసుకుని దీనిని ఒక పది నిమిషాల పాటు దీంట్లోని పసరు వాసన అలాగే పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా ఆకుకూరలు ప్రిఫర్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువే తీసుకోవాలండి, ఎందుకంటే ఇవి మగ్గేసరికి చాలా కొంచెమే అయిపోతాయి. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వాటిల్లో పావు గిన్నె వేరుశనగ పప్పును కూడా యాడ్ చేసుకుని అందులోనే పది వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుని మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మునగాకు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు అలాగే రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఎప్పుడైనా కొంచెం ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకోవాలండి. ముందుగానే యాడ్ చేసుకుంటే ఆకు అనేది ఎక్కువగా అనిపిస్తుంది కాబట్టి ఇన్ కేస్ సాల్ట్ ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది.
సాల్ట్, పసుపు యాడ్ చేసుకున్న తర్వాత దీనిని మరొక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ మునగాకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మునగాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడిని ఇందులో యాడ్ చేసుకొని ఈ పొడి అంతా మునగాకు పట్టే విధంగా మరొక రెండు నిమిషాల పాటు దీనిని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే తాలింపు అనేది చేదైతే వస్తుంది. మామూలుగానే మునగాకు తాలింపు కొంచెం చేదు వస్తుంది ఫ్రెండ్స్. మంటని హైలో ఫ్లేమ్లో పెడితే మరింత మాడిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఈ విధంగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్. నచ్చితే please do like our channel.